చరిత్ర శౌర్యగనుడు, యుగపురుషుడు, నట విశ్వరూపం, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి శుభాభినందనలు అందరికీ అందిస్తూ, ఎందుకంటే ఎన్టీఆర్ అంటే ఒక బహుముఖ శక్తిగా తెలుగువారి ఆత్మగౌరవాన్ని విశ్వమంతా నింపినటువంటి నట విశ్వరూపం ఆయనే. అందుకంటే మన దేశం సినిమాతో ప్రారంభించి తెలుగులకు అన్నగా మా ఎన్టీ ఓడు అని అభిమానంగా పిలుచుకునేటువంటి ఎన్టీ రామారావు ఒక సంచలన పాలకుడుగా, ఒక నటన నాయకుడుగా ఎంతో విశిష్టంగా అందరికీ ఆత్మీయుడు, నట అగ్రస్థానాన్ని అందించినటువంటి అగ్రగణ్యుడు. అటువంటి ఆ ఎన్టీ రామారావు పురాణ పాత్రలు ఏదైతే ఉన్నాయో అవే ఆరాధ్యనీయంగా ఎంతోమంది ఆరాధిస్తున్నటువంటి ప్రతి వారి ఇంటిలో కూడా ఒక ఆరాధన, ఒక కృష్ణుడన్నా ఒక రాముడన్నా ఆ విశిష్టంగా ఒక రారాజు వేసినా రావణాసురుడు వేసినా ఎంత విశిష్టంగా ఎన్టీ రామారావుని గుర్తుపెట్టుకునేలాగా, అంతేకాకుండా సాంఘికలోను ఇటు పౌరాణికల్లోను, అంతేకాకుండా చారిత్రాత్మకమైనటువంటి వాటిల్లో కూడా ఎన్నో ఆ పుణ్యభూమికి కావలసినటువంటి ఆ ఏదైతే యశోస్ఫూర్తి ఉందో దాన్ని అందించినటువంటి నటకీర్తి, ఆ కీర్తి శిఖరం అది ఎన్టీ రామారావు అనే చెప్పచ్చు. ఆయన యొక్క నూట రెండవ జయంతి శుభాభినందనలు తెలియజేస్తూ, రికార్డులన్నీ కూడా ఆయన సొంతమే. విశ్వవిఖ్యాతంగా తెలుగుదేశం స్థాపనలోనే కానీ, దాన్ని అధికారంలోకి తీసుకురావడం కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఎంత విశిష్టమైనటువంటి సేవలు, తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ఉవ్వెత్తుగా నిలిపినటువంటి విశ్వవిఖ్యాతుడు. కార్మికులకి కర్షకులకి వెన్నుదన్నుగానే కాకుండా తెలుగు ఆడపడుచులకు ఆస్తి హక్కుతోటి చాలా విశిష్టంగా వారి మహిళా వికాసాన్ని, అలాగే అన్నా క్యాంటీన్లో కానీ, తర్వాత ఈ రూపాయి పథకంలో కానీ, బియ్యం కానీ అన్నిట్లో కూడా చాలా ఒక ఆదర్శనీయమైనటువంటి తెలుగు రథసారథి, తెలుగు పదానికి జ్ఞానపదానికి విశిష్టమైనటువంటి ఒక వ్యక్తిత్వం. అందుకనే తెలుగువారి ఆత్మగౌరవానికి నిండైన రూపం అని చెప్పచ్చు ఆ విశ్వరూపం. కనుక అటువంటి యుగపురుషుడు ఎన్టీ రామారావు ఆయన యొక్క నూట రెండవ జయంతి శుభాభినందన తెలియజేస్తూ, ఆయన యొక్క నట సార్వభౌమత్వాన్ని తల తలెత్తుకునేలా తెలుగువారిని, ఎందుకంటే ఇదివరకు మనకి మద్రాసు మద్రాసు ఇంకా అప్పటికి కూడా ఎన్నాళ్ళైనా కూడా ఇంకా అదే గుర్తింపుతో ఉండడం కాకుండా తెలుగువారి ఉనికిని విశ్వమంతా చాటినటువంటి ఆ వి విఖ్యాతుడు, కారణజన్ముడుగా చెప్పచ్చు. అటువంటి ఎన్టీ రామారావు మనవాడు అనేటువంటి ఒక విశ్వరూపం.
అటువంటి శ్రేయ జాతికి శ్రేయోభిలాషిగా ఉన్నటువంటి వాడు. అటువంటి రామారావుకి ప్రత్యేకమైనటువంటి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.